Welcome to B six news. Police అమరవీరుల సంస్మరణ దినం ఫ్లాగ్ డే సందర్భంగా పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించి అనంతరం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జిల్లా ఆసుపత్రి బ్లడ్ బ్యాంకు వారి సహకారంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంను జిల్లా ఎస్పీ శ్రీ టి శ్రీనివాసరావు, గద్వాల్ ఎమ్మెల్యే శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అందులో భాగంగా పోలీస్ అధికారులు, సిబ్బంది, ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విధి నిర్వహణలో అమరులైన పోలీసు వీరులను ఈ సమాజం ఎప్పుడూ గుర్తు ఉంచుకుంటుందని తెలిపారు. వారి యొక్క అడుగుజాడల్లో నడిచి వారి యొక్క ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఆరోగ్యంగా ఉండే ప్రతి ఒక్కరూ ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని సూచించారు. అనంతరం ఓపెన్ హౌస్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాల నివారణ unit, Bharosa, she team, cyber crime, information technology, traffic, ఆయుధ ప్రదర్శన, డాగ్ స్క్వాడ్, బాంబు డిస్పోజల్ స్టాల్స్లను పరిశీలించారు.
అవేర్నెస్లో, ట్రాఫిక్ అవేర్నెస్లో భాగంగా ఈ వితౌట్ హెల్మెట్ వెహికల్స్లో ఎక్కువ మంది ప్యాసింజర్స్ని తీసుకోకపోకుండా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద అవగాహన కల్పిస్తున్నాం సార్. ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా సార్ మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది సార్. మనకు ఇవి ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ బ్రీత్ అనలైజర్ సార్. ఇది ఇది ఎట్లుంటుందంటే సార్, జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ అన్నా కూడా ఇది అబ్జర్వ్ చేస్తుంది సార్. ఆల్కహాల్ తీసుకున్నారా లేదా అనేది డిసైడ్ చేస్తుంది సార్. తర్వాత మనం యాక్టివ్ మోడ్లో పెట్టి దీన్ని ఒక మూడు సెకండ్ల పాటు ఊదిచ్చి
ఊరితే తెలిసిపోతుంది. పర్సంటేజ్ వస్తుందా?
ఫస్ట్ ఒకవేళ
దాన్ని బట్టి పర్సంటేజ్ వస్తుంది.
ఈ జీరో అనేది ఉంటుంది సార్. ఒకవేళ తాగి తాగితే గాన ఈ శాంపిల్ మోడ్లో మనకు ఒక గ్రాఫ్ వచ్చేస్తుంది సార్, రెడ్ సిగ్నల్లో అక్కడ ఎంత తాగినారన్నది వస్తుంది. తర్వాత మనం యాక్టివ్ మోడ్లో పెట్టుకొని మూడు సెకండ్ల పాటు మళ్ళీ బ్లో చేపియాలి సార్. అప్పుడు కంటెంట్ వస్తుంది సార్.
ఏమైంది చూపించండి.
చూపించిన సార్, జీరో వచ్చింది సార్.
మీరు ఎవరైనా పంపించిన చైల్డ్ పోర్న్ వీడియోని మీరు చూసినా షేర్ చేసినా అంతే నేరము. అంటే మనకు తెలియకుండా ఏదైనా లింక్ వచ్చింది, అది తెలియకుండా నార్మల్ లింక్ అని ఫార్వర్డ్ చేస్తే అది చైల్డ్ పోర్న్ లింక్ అయితే అది డిజిటలైజ్ చేసినటువంటి వాళ్ళ మీద ఎలాంటి అఫెన్స్ ఉంటుందో మన మీద కూడా అంతే అఫెన్స్ ఉంటుంది.
సుందరం సార్ వెనకాల.
All blood donation.